కేసీఆర్ ఒక్కడే సావు నోట్లే తలకాయ పెట్టి తెలంగాణ అనే ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకొచ్చారని బీఆర్ఎస్ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నారు. ఒక రకంగా మేమేం చేసినామంటే నిన్న ఎల్బీ నగర్ చౌరస్తా కాడికి వెళ్ళి శ్రీకాంతాచారి గారు కూడా నవంబర్ ఇరవై తొమ్మిది రోజే కేసీఆర్ దీక్ష చేసిన రోజే, హరీష్ రావు పెట్రోల్ మీద పోసుకొని అగ్గిపేట దొరకని రోజే నవంబర్ ఇరవై తొమ్మిది నాడే రెండు వేల తొమ్మిదిలో శ్రీకాంతాచారి ఎల్బీ నగర్లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావాలని జై తెలంగాణ అనుకుంటూ పెట్రోల్ మీద పోసుకొని నిప్పంటించుకొని, అసలు చిన్న మంట అంటితేనే మనకు చలికాలమైన ఎండాకాలమైన స్టవ్ కాడ మంట అండినా ఇంకెక్కడ నూనె పడ్డా కానీ ఎంతో ఏడుస్తాం, అసలు గిలగిల కొట్టుకుంటాం. అట్లాంటిది ఆయన ఒళ్ళంతా కొట్టుకుంటూ కూడా జై తెలంగాణ అన్నాడు. మరి ఎక్కడ కూడా ఫ్లెక్సీలలో శ్రీకాంతాచారి గారి ఫోటో లేదు. కేవలం కేసీఆరే త్యాగం గొప్పది, కేసీఆర్ దీక్షణ గొప్పది, శ్రీకాంతాచారి ఏమీ లేదనేది వాళ్ళు ఇక డైరెక్ట్గానే చెప్తున్నారు.